ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. విజయవాడలో హై టెన్షన్ తీవ్ర ఆందోళనలో అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింతమందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. విజయవాడ భవానీపురంలో హై టెన్షన్. విజయవాడలోని భవానీపురంలో తీవ్ర ఉద్రిక్తత కొనసాగుతోంది. పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యాయత్నం చేశారు బాధితులు. వారిని స్థానికులు అడ్డుకున్నారు. మరోవైపు రోడ్లపై బైఠాయించి ఆందోళన చేస్తున్నారు బాధితులు. ఆందోళన చేస్తున్న వారిని అడ్డుకుంటున్నారు పోలీసులు. అయితే పోలీసులను చుట్టుముట్టి వారితో వాగ్వాదానికి దిగారు బాధితులు. మరోవైపు భవానీపురంలో భవనాలను కూల్చివేసిన తర్వాత సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. కూల్చివేతలు ఆపాలని ఉత్తర్వులు ఇచ్చింది. కాగా భవానీపురంలో 40 సెంట్ల భూమి కొంతకాలంగా వివాదంలో ఉంది. కోర్టు కేసులో లక్ష్మీరామ కోఆపరేటివ్ బిల్డింగ్ సొసైటీ గెలిచింది. దీంతో ఆ వివాదాస్పదంలో స్థలంలో నిర్మించినటువంటి ఇళ్లనైతే అధికారులు తొలగిస్తున్నారు. అయితే 25 ఏళ్లుగా ఉంటున్న తమని కోర్టు ఆదేశాల పేరుతో వెళ్లగొడుతున్నారని, తమ ఇళ్లను కూడా కూల్చివేస్తున్నారంటూ ఫ్లాట్స్ యజమానులు ఆందోళన చెందుతున్నారు. ఉదయం ఈ గొడవ జరుగుతోంది. ఇళ్లను చాలా వరకు కూల్చేశారు అధికారులు. ఇప్పుడు సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. అయితే ఉదయం 10:45 స్టే వచ్చిన విషయాన్ని పోలీసుల దృష్టికి తీసుకువెళ్ళినా పట్టించుకోలేదంటూ బాధితులు మండిపడుతున్నారు. సుప్రీంకోర్టు ఆర్డర్కు సంబంధించిన వీడియో చూపించినా కూల్చివేతలు ఆపలేదంటూ ఫైర్ అవుతున్నారు.